Hi friends, welcome to our channel Nakshatra vlogs four. Friends, first time కనుక మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Hi sir.
Hi అండి, Gautam Textiles and Distributors, shop number one fifty three, Vaishnavi wholesale cloth market, opposite to Best Price, Mangalagiri road, Guntur. Guntur bus stand just five minutes ఉంటుందండి. హాఫ్ కిలోమీటర్లో మా మార్కెట్కి వచ్చేయచ్చు. క్లాత్ ఇవాళ వచ్చేసరికి మనకి గిజా కాటన్ షర్టింగ్ అండి. షర్టింగ్ ఫ్యాబ్రిక్లో ప్రీమియం క్వాలిటీ గిజా కాటన్ వస్తుంది. స్మూత్గా ఉంటుంది, షైనింగ్ ఉంటుంది. మీకు ఏంటంటే డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ వస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అవడం వల్ల మీరు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడైనా వేసుకోవచ్చు అండి. కలర్స్ చార్ట్ చాలా బాగుంది. మనకి ఇక్కడ చూపించే వచ్చేసరికి టెన్ కలర్స్, మన దగ్గర ఇంకా థర్టీ కలర్స్ అవైలబుల్లో ఉంటాయి. పెద్ద పన్నా ఫిఫ్టీ ఎయిట్ ఇంచెస్ పన్నా అండి. సో ఇదేంటంటే మీరు వన్ పాయింట్ సిక్స్ తీసుకుంటే కనుక ఫుల్ హ్యాండ్ షర్ట్గా సరిపోతుంది. పర్ మీటర్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. వన్ పాయింట్ సిక్స్ అయితే కనుక మీకు ఫైవ్ సిక్స్టీ రూపీస్ పడుతుందండి. ఆల్ ఓవర్ ఇండియాలో మనకు ఆన్లైన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. మీరు ఎక్కడి నుంచైనా ఆర్డర్ చేసుకోవచ్చు. మినిమం థౌసండ్ రూపీస్ అనేది పర్చేజ్ చేస్తే మా షాప్ తరఫున మీకు షిప్పింగ్ అనేది ఫ్రీ అండి. థౌసండ్ రూపీస్ లోపు అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ కొరియర్ ఛార్జ్ ఉంటుందండి. అండ్ కలర్స్ ఒకటి నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. టోటల్ వచ్చేసరికి మనకి టోటల్ వచ్చేసరికి మనకి టెన్ కలర్స్ చూపిస్తున్నాను అండి. ఇదిగోండి, ఫస్ట్ ఇది బ్లాక్, సారీ వైట్. ఇదిగో ఇక్కడ ఉంది చూడండి, eighty by eighty Giza cotton, Italian cotton yarn వస్తుంది.
Okay sir.
Cloth ఏంటంటే మీకు సాఫ్ట్గా ఉంటుందండి, బాగా షైనింగ్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ కూడా వస్తుంది ఇది మీకు. అందుకే చూడండి లైట్గా రింకిల్స్ అదే కొంచెం నలిగినట్టు అనిపిస్తుంది ఇట్లా. అయితే షైనింగ్ చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంటుంది. Hundred percent pure cotton. White మాకు సేల్ బాగా ఎక్కువ ఉంటుందండి. లాల్చీ పైజామాకి, షర్ట్కి, లేదంటే ఇంకేదైనా మోడల్స్ కావాలన్నా కానీ కుట్టించుకోవడానికి చాలా బాగుంటుంది. Pure cotton, hundred percent cotton, shining, soft. Number one ఇది కావాలంటే నెంబర్ వన్ అని చెప్తాను. సేమ్ అదే ఫినిషింగ్లో నెంబర్ టూ బ్లాక్. ఇదే లైట్ కలర్ ప్యాంట్స్ వేసే వాళ్ళకి లేదా లైట్ బిస్కెట్ కలర్ ఈ టైప్ వేసే వాళ్ళకి ఈ టైప్ అయితే బాగుంటుంది. Okay, number two black colour వస్తుంది. నెంబర్ త్రీ ఇది వచ్చేసరికి steel blue, steel blue colour వస్తుంది. గిజా కాటన్ క్లాత్ చూడండి మీకు ఎంత సాఫ్ట్గా ఉంది, షైనింగ్ ఉండుద్ది, సాఫ్ట్ ఉంటుంది. పార్టీ వేర్ స్టైల్ కూడా వాడుకోవచ్చు. ఎంత మీకు కంఫర్ట్ అంటే బనీన్ లేకపోయినా కానీ మీకు ఎక్కడ గుచ్చుకోవడం కానీ ఏ ఇరిటేషన్ కూడా ఉండదు. సమ్మర్లో కూడా మీరు ఎండలో కూడా హాయిగా వితౌట్ బనీన్ వేసుకున్నా కానీ మీకు చెమట అనేది ఈజీగా పీల్చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అవటం వల్ల మీకు అలా వస్తుంది. నెంబర్ త్రీ ఇది. ఇది వచ్చేసరికి number four light parrot green. Dark parrot green అయితే ఫ్యాన్సీ కలర్ వస్తుంది. ఇది కూడా ఫ్యాన్సీయే, కాకపోతే లైట్ వస్తుంది. ఇది చామంచాయలు కూడా వేసుకోవచ్చు. నెంబర్ ఫోర్. ఇది వచ్చేసరికి నెంబర్ ఫైవ్ లైట్గా మనకి బిస్కెట్ కలరు, ప్యారెట్ గ్రీన్ రెండు కలిపి తీస్తారు. ఇది number five. Dark colour pant ఏది వేసుకున్నా బాగుంటుంది. బ్లాక్ అయినా పర్లా, గ్రీన్ అయినా పర్లా, స్నఫ్ అయినా పర్లా. Number six light saffron colour. ఇది మనకి ఆరెంజ్ కలర్లో లైట్ సాఫ్రాన్ కలర్, ఇది కనకాంబరం కలర్లో లైట్ వస్తుంది. ఇది వచ్చేసరికి biscuit colour, only biscuit colour వస్తుందండి. నెంబర్ సెవెన్ ఇది. ఇది వచ్చేసరికి baby pink, baby pink colour వస్తుంది, లైట్ కలర్ ఇది.
Number nine ఇది వచ్చేసరికి మనకి సీ గ్రీన్లో డార్క్ వస్తుంది బాగా. అయితే మంచి ఫ్యాన్సీ కలర్ అండి ఇది. సినిమా కలర్స్ అంటారు చూసారా, ఆ టైప్ వస్తుంది. Last collection of the day grey colour, elephant గ్రేలో dark వస్తుంది మనకి. Grey colour, light colour pant వేసుకుంటే చాలా బాగుంటుంది. క్రీమ్ కలర్, బిస్కెట్ కలర్ ఇలాంటివి వేస్తే బాగుంటుంది. నెంబర్ టెన్ ఇది last collection of the day number ten. Okay, ten colours మీకు చూపించానండి. టెన్ కలర్స్ కాకుండా ఇంకా మన దగ్గర ట్వంటీ కలర్స్ అవైలబుల్లో ఉంటాయి. ఇదే కాదు, ఇంకా మనకి మోడల్స్ ఏమైనా కావాలన్నా కానీ, ప్రైస్ ఇంకా తక్కువలో కానీ, ప్రైస్ ఎక్కువలో కానీ, లెనిన్, కాటన్, స్పన్ ఏదైనా పెట్టుబడికి కావాలన్నా ఏదైనా కానీ only exclusive panting shirting Gautam textiles and distributors, shop number one fifty three. Okay, Nakshatra vlogs channel కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఎప్పుడు అప్డేట్స్గా అన్ని మోడల్స్ మేము అందజేస్తూ ఉంటాం ఈ ఛానల్ తరఫున. Thank you.